మీరు మామూలుగా వేస్తారా?
ఈరోజు ఈరోజు మా ఫ్రెండు ఏమంటే
నేను మామూలుగానే.
వాయిస్
పదహారు వారాలు అయిపోయింది.
పదహారు సోమవారాలు
పదహారు సోమవారాలు వ్రతం అనమాట. పదహారు సోమవారాలు వ్రతం అయిపోయిన తర్వాత కంప్లీట్ అయింది.
ఉద్యాపన.
విద్యాపన
విద్యాపన చేస్తుంది. పదిహేడో వారము సోమవారమే వచ్చింది, కార్తీక సోమవారం. ఈరోజు ఏంటంటే జల్దిలో కలిపిద్ది అనమాట. మొత్తం శివ శివలింగాలన్నీ తీసుకుపోయి గుళ్ళో గుడి దగ్గర శివ అదే ఏమంటారు శివయ్య ముందు పెట్టేసి మొత్తం తీసుకెళ్ళి
వాటర్. అవునా?
అదేం లేవు అలా వేస్తుంది.
జల్దిలో కలిపేసి పూజ చేపించి ఇలా చేస్తారన్నమాట.
ఎందుకు? అదే అది కొబ్బరికాయ.
పంతులు గారికి మోయినిచ్చేసి ఇంకా కంప్లీట్ అయింది ఈ పూజ. పదిహేడో వారం విద్యాపన చేస్తారన్నమాట. ప్రసాదం ఏంటంటే రవ్వ ప్రసాదం, బంగీ ప్రసాదము.
బంగి ప్రసాదం, బంగి.
బంగీ ప్రసాదం అంటే రవ్వతోటి, గోధుమ రవ్వతోటి చేస్తారనమాట.
భృంగి అంటేనేమో ఆయన వేరు, ఆయన ఒక అక్కడ ఉంటాడు కదా.
వీళ్ళకి ఏంటంటే సోమవారం కార్తీక సోమవారాలలో కంప్లీట్ అయిందనమాట.
కదా ఆమె
బెల్లం వేస్తారా చక్కెర?
అక్కడ ఉంటే ఏమో తెచ్చుకుంటాను.
వెళ్తే
అక్కడ అదే గాంధీ రోడ్లో.
ఇచ్చినమ్మ వాయన, ఇచ్చినమ్మ వాయన, ఇచ్చినమ్మ వాయన, ఇచ్చినమ్మ వాయన,
పుచ్చుకుంటున్నాము ఆయన, పుచ్చుకుంటున్నాము ఆయన, పుచ్చుకుంటున్నాము ఆయన.
పుచ్చుకుంటున్నమ్మ వాయన, పుచ్చుకుంటున్నమ్మ
ఇచ్చినమ్మ వాయన.
వీళ్ళిద్దరు పూజలు వ్రతాలు చేసిన వాళ్ళే.
వాయన, పుచ్చుకుంటున్నమ్మ వాయన.
ఏమదేం పోయిన వారం అయిపోయింది, ఏమదేం ఈ వారం అవుతుంది.
ఒక వాయిస్ చెప్తున్నట్టు.
పట్టుకో. ఇద్దరు వ్రతాలు అయిపోయినాయి, ఒకే రోజు స్టార్ట్ చేశారు, అయిపోయినాయి. కావాలి అనుకుంటే మాకు కామెంట్ చెప్పండి, వీళ్ళ ద్వారా నేను చెప్పిస్తాను అన్నమాట వ్రతాలు చేసుకునే వాళ్ళు.
యూట్యూబ్.